తిరుమల తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు శనగపప్పు గారెల వడ్డింపు కార్యక్రమాన్ని TTD chairman BR Naidu, EO Shyamalarao, అదనపు ఈవో వెంకయ్య చౌదరులతో కలిసి ప్రారంభించారు. ముందుగా స్వామివార్ల చిత్రపటాల వద్ద గారెలను ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు స్వయంగా గారెలను వడ్డించారు. టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అన్నప్రసాదం మెనూను అదనంగా ఒక పదార్థం పెట్టాలనే ఆలోచన రావడంతో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని సీఎం అంగీకరించడంతో ఇవాళ్టి నుంచి గారెలు వడ్డింపు ప్రారంభించామన్నారు.
సెంటర్కి వచ్చి భోజనం చేయటం జరిగింది. ఆ సందర్భంగా నా మనసులో ఒక ఆలోచన వచ్చింది, ఇంకొక పదార్థం పెడితే బాగుంటుందని. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం, వారు వెంటనే ఆమోదించటం, ఆ తర్వాత అధికారులతో చర్చించి బోర్డు సమావేశంలో ప్రవేశపెట్టి అందరి ఆమోదయోగ్యంతో ఈరోజు మసాలా వడ ఇంట్రడ్యూస్ చేయాలని అనుకున్నాం. అదేవిధంగా ఈరోజు కార్యరూపం దాల్చింది. ఈ రోజు నుంచి 35,000 మందికి వడలు సప్లై చేయాలని అనుకుంటున్నారు. భక్తులందరూ చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఓం నమో.